దేవుని వైపు కన్నులెత్తి చూస్తే ఎంత చిత్రం జరిగిద్దో చెప్పంటారా? ఓసారి యేసుక్రీస్తు ప్రభువారు అప్పుడే గోధుమ నాట్లేశారు. గోధుమ నాట్లేసిన ఆ పంట పొలం గుండా తీసుకుని వెళ్తా శిష్యుల్ని అడిగారు ప్రభువారు, శిష్యులారా, ఈ గోధుమ పంట కోతకు రావటానికి ఎంతకాలం పట్టింది అని అడిగారు. వెంటనే అక్కడ మంచి లెక్కల మాస్టర్ ఒక ఆయన ఉన్నాడు. సార్, మొన్ననే నాట్లేశారు సార్, ఇది పైకి రావాలంటే, కంకేయాలంటే, కోతకు రావాలంటే ఎంత లేదైనా ఒక నాలుగు నెలలు పట్టింది సార్, ఖచ్చితంగా కన్ఫర్మ్, ఎందుకంటే నిన్నే నాటేశారు కదా, కోతకు రావాలంటే నాలుగు నెలలు పట్టింది సార్ అన్నారు. అప్పుడు ప్రభు ఏమన్నారు తెలుసా? కన్నులెత్తి చూడుడి, అది ఇప్పుడే కోతకు వచ్చి ఉన్నది అంటాడు. నాలుగు నెలలు కాదు, నలభై రోజులు కాదు, నాలుగు గంటలు కాదు, మీరు కన్నులెత్తి చూడాలే కానీ అది ఇప్పుడే కోతకు వచ్చేటట్లుగా నేను చేస్తా. ఏ దేవుడు నీ కొరకు ప్రాణం పెట్టాడో ప్రతి క్షణం ఆ దేవుని వైపే నువ్వు కన్నులెత్తి చూచుదువుగాక.